గడిచిన 24 గంటలలో మూడు నేత్రదానాలు చేయడం ద్వారా ఆరుగురు జీవితాలలో వెలుగును నింపాయని Lions Club Trust chairman Lion KV Prasad తెలిపారు. అలాగే నల్గొండ ప్రభుత్వ కళాశాలకు ఒక మహిళా పార్థివ దేహాన్ని దానం చేయడం జరిగిందని చెప్పారు. మిర్యాలగూడ ప్రాంతానికి చెందిన పిట్టంపల్లి కమలమ్మ నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. అలాగే నేరేడుచర్ల గ్రామానికి చెందిన పారపల్లి అన్నపూర్ణమ్మతో పాటు కొండప్రోలు గ్రామానికి చెందిన మునగాల సావిత్రి మృతి చెందారు. విషయం తెలుసుకున్న నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు మృతుల కుటుంబ సభ్యులకు నేత్రదానంపై అవగాహన కల్పించడంతో నేత్రదానానికి అంగీకరించడంతో పాటు అందులో ఒకరు నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలకు పార్థివదేహ దానానికి ఒప్పుకున్నారు. దీంతో మూడు మృతదేహాల నుండి నల్గొండ eye donation centre coordinator Chirunomula Chandrasekhar, technician జానీతో కలిసి కార్నియాలను సేకరించారు. ఈ సందర్భంగా trust chairman lion KV Prasad మాట్లాడుతూ 24 గంటలలో మూడు నేత్రదానాలు చేయడంతో పాటు పార్థివ దేహ దానం చేయడం అభినందనీయమని అన్నారు. నేత్రదానాలతో పాటు పార్థివ దేహ దానం చేయడం పట్ల trust managing director lion doctor Haranath Kadimi, trust manager doctor Pullarao, eye donation centre సభ్యులు doctor Nitisha, doctor Pranusha, social media impact leader Echuri Shailaja, LV సేవా సంస్థ వ్యవస్థాపకులు LV Kumar, Indian Medical Association అధ్యక్షుడు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, ప్రభుత్వ వైద్య కళాశాల అనాటమీ డిపార్ట్మెంట్కు చెందిన doctor Ameera, doctor Pushpamala, Saleem, Lions Club of Nalgonda Shakti New Voices president Kota Saritha, కార్యదర్శి మాధవి మామిడాల, కోశాధికారి కరుణాదేవి తల్లం హర్షం వ్యక్తం చేశారు.